Hi friends, welcome to SVSA. అవకాశాలను గమనించి అందుకోవడంలోనే మన విజయం ఆధారపడి ఉంటుంది అని తెలియజేసే ఒక చక్కని కథతో మీ ముందుకు వచ్చాను. మరింకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదాం. అనగనగా ఒక గ్రామంలో ఒక కుర్రవాడు ఉండేవాడు. ఆ కుర్రవాడికి చిన్నతనం నుంచి తన తల్లిదండ్రులు, బాబు ఏ కష్టం వచ్చినా కూడా నువ్వు ఆ భగవంతుడికి ప్రార్థన చేసుకో, ఆ భగవంతుడు వచ్చి నిన్ను కాపాడతాడు, ఎలాంటి కష్టం నుంచి అయినా సరే నిన్ను బయటపడవేస్తాడు, ఆయన తప్పకుండా వచ్చి నిన్ను రక్షిస్తాడు అని చెప్పి బోధిస్తారు. ఇక ఆ కుర్రవాడు అదే నమ్మకంతో పెరుగుతాడు. కాలగమనంలో ఆ తల్లిదండ్రులు కాలధర్మం చేస్తారు. ఆ పిల్లవాడు పెద్దవాడు అవుతాడు. ఇక ఒకరోజు అనుకోకుండా భయంకరమైన ఉరుములు మెరుపులతో వాళ్ళుండే గ్రామంలో భారీ వర్షం పడింది. ఇక ఆ భారీ వర్షానికి చెరువు బాగా నిండిపోయి కట్ట తెగి ఊళ్ళోకి నీళ్లు రావడం మొదలు పెడతాయి. ఇక ఇళ్ళన్నీ కూడా జలమయమైపోతాయి అన్నమాట. అప్పుడు ఆ గ్రామస్తులంతా కూడా సురక్షిత ప్రాంతానికి బళ్ళు కట్టుకొని తట్టబుట్ట సర్దుకొని పిల్లా పాపలతో వాళ్ళ పశువులతో తరలి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే తన పొరుగు వాళ్ళు కూడా అట్లాగే బండి మీద సామాన్ అంతా పెట్టుకొని వెళ్ళిపోతూ ఈ కుర్రవాడిని చూసి, రా రా వచ్చేసేయి, గ్రామం అంతా మునిగిపోయేటట్టుంది, నీళ్లు నిండిపోతున్నాయి, చెరువు కట్టదెగింది, కాబట్టి మనం వెంటనే సురక్షిత ప్రాంతంకి వెళ్ళిపోవాలి, నువ్వు కూడా మాతో పాటు వచ్చేసేయి అని అంటారు. అప్పుడు ఆ కుర్రవాడు, లేదు నేను భగవంతుడి కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పి వెంటనే తన డాబా మీదకి ఎక్కేస్తాడు. ఇక వాళ్ళు చేసేది ఏమీ లేక వాళ్ళు వెళ్ళిపోతారు వాళ్ళ దారిన వాళ్ళు. ఇక మరి కాసేపటికి నీళ్లు మరింత ఎక్కువైపోయి ఇళ్ళన్నీ మునిగిపోయే దశకి చేరుకుంటా ఉంటాయి. అప్పుడు కొంతమంది పడవలో వచ్చి ఈ కుర్రవాడిని పిలుస్తారు, నువ్వు కూడా మాతో పాటు వచ్చేసేయి, అక్కడే ఉంటే ఇల్లు మునిగిపోయిద్ది, నువ్వు చనిపోతావు ఆ నీళ్లలో పడిపోయి, కాబట్టి వెంటనే వచ్చేసి మాతో పాటు అని చెప్పి ఈ కుర్రవాడిని అంటారు. అప్పుడు అతను వినడు. కాదు, నాకు భగవంతుడు ఉన్నాడు, ఆ భగవంతుడు నన్ను రక్షిస్తాడు, నేను ప్రార్థన చేస్తున్నాను అని అంటాడు. ఇక సరే అని ఇక ఇతన్ని వినేటట్లు లేడులే అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మరి కాసేపటికి మొత్తం నీళ్ళన్నీ నిండిపోతాయి అన్నమాట. నీటి మట్టం బాగా పెరిగి ఊళ్ళో ఉన్న ఇళ్ళన్నీ మునిగిపోతాయి. వీళ్ళ ఇల్లు కూడా ఇక మునిగిపోవడానికి సిద్ధంగా ఉంటుంది. కొద్ది ప్లేస్ మాత్రమే ఉంటుంది, అక్కడ నిలబడి ఉంటాడు. ఇక అప్పుడు పైనుంచి హెలికాప్టర్ వస్తుంది. హెలికాప్టర్లో రెస్క్యూ టీం వచ్చి పైనుంచి ఆ నిచ్చెనని జారవిడిచి అది పట్టుకుని పైకి వచ్చేసేయి అని చెప్పి వాళ్ళు చెప్తారు. అప్పుడు కూడా ఈ కుర్రవాడు వినడు. లేదు, నేను భగవంతుడి కోసం ప్రార్థన చేస్తున్నాను, నాకు భగవంతుడు వచ్చి నన్ను రక్షిస్తాడు అని చెప్పేసి వాళ్ళ హెల్ప్ని తీసుకోడు. ఇక వాళ్ళు చేసేదేమీ లేక వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఆ నీటి మట్టం మరింతగా పెరిగిపోయి ఇళ్ళన్నీ మునిగిపోతాయి. ఇక ఈ కుర్రవాడు కూడా నీళ్ళల్లో మునిగిపోయి స్వర్గస్థుడవుతాడు.
ఇక స్వర్గంలో అక్కడ భగవంతుడు వచ్చి ఈ కుర్రవాడి ముందు నిలబడగానే అప్పుడు ఈ కుర్రవాడికి బాగా కోపం వస్తుంది. భగవంతుడా, నేను నీకోసం అంత ప్రార్థనలు చేశానే, నువ్వెక్కడున్నావు, నన్ను రక్షించడానికి ఎందుకు రాలేదు, నేను నీ మీద ఎంతో నమ్మకం పెట్టుకుని ఉన్నానే, నన్ను ఇలా వంచన చేయటం నీకు భావ్యమేనా అని చెప్పి గట్టిగా నిలదీస్తాడు. అప్పుడు భగవంతుడు చిన్న చిరునవ్వు నవ్వి, నాయనా, నేను నీకోసం ఒక బండి పంపించాను, ఆ అవకాశాన్ని నువ్వు వినియోగించుకోలేదు. ఆ తర్వాత కాసేపటికి ఒక పడవని పంపించారు నిన్ను రక్షించుదామని, కానీ నువ్వు ఆ అవకాశాన్ని ఉపయోగించుకోలేదు. చిట్ట చివరిగా నా చివరి ప్రయత్నంగా ఒక హెలికాప్టర్ని కూడా నీకు పంపించాను నిన్ను రక్షించమని, కానీ నువ్వు ఆ అవకాశాన్ని కూడా నువ్వు వినియోగించుకోలేదు అని అంటాడు. అదండి ఫ్రెండ్స్, ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన లక్ష్యం అనేది ఉన్నతమైనప్పుడు ఆ ఉన్నతమైన లక్ష్యాన్ని చేరుకోవడం కోసం అంది వచ్చిన చిన్న చిన్న అవకాశాల్ని మనం అందిపుచ్చుకోవాలి, వాటిని వినియోగించుకోవాలి, అంచెలంచెలుగా ఎదుగుతూ ఉండాలి. అందుకే అంటారు కదా, 100 మైళ్ళ ప్రయాణమైనా సరే ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుంది అని. కాబట్టి మన చుట్టూతో ఉన్న చిన్న చిన్న అవకాశాల్ని వినియోగించుకోవాలి. భగవంతుడు ఆ కుర్రవాణ్ణి కాపాడటం కోసం ఎన్నో రకాలుగా ప్రయత్నించాడు, కానీ ఆ అవకాశాలని అతను వినియోగించుకోలేకపోయాడు. అలాగే మనం విజయం సాధించడానికి కూడా, మనం అనుకున్న లక్ష్యాన్ని చేరటానికి కూడా మన చుట్టూతో ఎన్నో అవకాశాలు ఉంటాయి, కానీ వాటిని మనం వినియోగించుకోము. మళ్ళీ అనుకుంటా ఉంటాం, నేను చాలా గొప్పవాడిని, నేను ఈ చిన్న జీతానికి ఉద్యోగం చేయటం ఏంది, నేను ఈ చిన్న పనులు చేయటం ఏంది అని చెప్పి చుట్టూతో ఉన్న ఆ చిన్న అవకాశాలని దూరం చేసుకోకూడదు. మనం చాలా రంగాలలో గొప్ప స్థాయికి ఎదిగిన వాళ్ళని మనం గమనించినట్లయితే కనుక వాళ్ళు మొట్టమొదట్లో చిన్న చిన్న పనులు చేసి ఆ స్థాయికి ఎదిగారు. కాబట్టి ఇది నా స్థాయికి సరిపోని పని అని చెప్పేసి ప్రతి పని నుంచి వెనక్కి తగ్గకుండా అందివచ్చిన అవకాశాలని వినియోగించుకోవటం, వాటిని ఆలంబన చేసుకోవటం, ముందుకి ఎదగటంలోనే విజయం ఆధారపడి ఉంటుంది. కాబట్టి అవకాశాలని నిర్లక్ష్యం చేయవద్దు. చిన్న చిన్న అవకాశాలను కూడా అందిపుచ్చుకోండి. అవకాశాలు అనేవి నిశ్శబ్దంగా వస్తాయి. వాటిని గుర్తించి ఉపయోగించుకునే బాధ్యత మనదే. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేసుకోండి. మరియు నేను చేసే ఇలాంటి వీడియోలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.